ఎప్పుడు రండి మీరు, ఎప్పుడు సన్యాసం తీసుకునేది మాట తప్పద్దండి, మరి మీరు జమీందారు వంశంకి మాట పోతుంది అని మీడియా ముఖంగా తెలియజేస్తున్నా. నువ్వు ఎమ్మెల్యే పదహైదు ఏండ్ల నుంచి మా ఆదోనికి పరిపాలించినావు, ఏ మంచి పని చేసినావు చెప్పు? ఏ రోజు మా మాకు మా దరిద్ర కేకలు, మా ఆకలి కేకలు ఏ రోజైనా అసెంబ్లీలో నువ్వు నువ్వు విన్నపించినావా? ఆదోని జనాలు నువ్వు ఎమ్మెల్యే ఉన్న దినాలంతా నీ ఇంటికాడ ఉండాలా? రెడ్డి గారు గడ్డం గీసుకుంటున్నారు, రెడ్డి గారు హెయిర్స్కి డై వేస్తున్నారు, రెడ్డి గారు మీసాలు దూగుతున్నారు. ఈరోజు పార్థసారథి గారు ప్రతి వార్డులో తిరుగుతున్నాడు. ఆయన ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యే ఇంటికాడ జనాలు పోయేది కాదు, ఎమ్మెల్యే జనాలు ఇంటికాడ పోవాలని పార్థసారథి గారు ఈరోజు సేవ చేస్తున్నారు. కాబట్టి ఆదోని ప్రజలందరూ రోజుల నుంచి పార్థసారథి గారు కనిపించడం లేదు అని మా సాయి ప్రసాద్ రెడ్డి ఏ మాట చెప్తే కూడా నిజమే చెప్తారు. కరెక్ట్, అది చాలా నిజం అది. ఎందుకంటే ఎలక్షన్ అయిన వెంటనే, కౌంటింగ్ అయిన వెంటనే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఓడిపోయినారు అంటూనే ఆయన తెలంగాణకు పారిపోయినాడు. మరి తెలంగాణలో కూర్చొని ఆదోనిలో పార్థసారథి ఎట్లా కనిపిస్తాడు? ఆంధ్రప్రదేశ్లో కర్నూలు డిస్టిక్ ఉంది, కర్నూలు డిస్టిక్లో ఆదోని నియోజకవర్గం ఉంది. ఆ ఆదోని నియోజకవర్గంలో మీరు ఉంటే పార్థసారథి గారు ఏం చేస్తున్నారో పార్థ సాయి ప్రసాద్ రెడ్డి గారికి కనిపిస్తుంది. ఆయన తెలంగాణ వెళ్ళిపోయినాడు కాబట్టి టూరిస్టర్ ఆయన. ఎలక్షన్ అయిపోతూనే తెలంగాణలో పెట్టుబడులు పెట్టినాడు కాబట్టి ఆయన అక్కడ వ్యాపారాలు చేసుకుంటూ అక్కడ వెళ్ళిపోయినాడు కాబట్టి మా పార్థ గారు ఆయన కనిపించడం లేదు. కానీ యావత్తు ఆదోని ప్రజలకి పార్థ పార్థసారథి గారు కనిపిస్తున్నారు, కానీ కేవలం సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఒకటే కనిపించడం లేదు. రెండో ప్రశ్న ఏమంటే, ఒకడు అన్న మా సాయి ప్రసాద్ రెడ్డి గారు మీడియా ముఖంగా
కూడా. ఎందుకంటే మట్కా బంద్ అయిపోయింది, సరాయి బంద్ అయిపోయింది, క్రికెట్ బెట్టింగ్ బంద్ అయింది. ఇవి ఆగేవి కాదు, ఇవి ఆగే పరిస్థితి లేదు, ఆగేవి కాదు ఇవి. ఎందుకంటే అన్ని ప్రయత్నాలు మేము చేశాము. ఆ రోజుల్లో ఎవరు కూడా దాని గురించి.
సార్ ఏం చెప్తున్నారంటే, మా జమీందార్ ఎక్స్ఎమ్మెల్యే గారు ఏం చెప్తున్నారంటే మట్కా సారా బెట్టింగ్ ఇవి ఆగేవే కాదంటున్నారు. అంటే మీరు భావితరాలకి ఏం చెప్తున్నారు సాయి ప్రసాద్ రెడ్డి గారు? మట్కా సారా బెట్టింగు గత ఇరవై ఏండ్ల నుంచి పోషించిన వ్యక్తి ఎవరంటే మన అన్న సాయి ప్రసాద్ రెడ్డి గారు. ఇతర ఏ రాష్ట్రాల్లో ఏ ఎమ్మెల్యే ఏ మంత్రులు కూడా ఆ మట్కా సారా బెట్టింగ్లని పోషించలేదు. మట్కా సారా బెట్టింగ్లను కుటీర పరిశ్రమలుగా మీరు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీగా మార్చేసినారు ఆదోనిలో. గత మన రాష్ట్ర ప్రభుత్వము ఉపాధి కల్పించాలని, యువత చెడు మార్గాల్లో నడవకూడదని ఎంఎస్ఎంఈ స్కీమ్స్ పెట్టినారు. అంటే micro micro small medium entrepreneur అలాంటి స్కీమ్స్కి మీరు ఎంఎస్బిగా కన్వర్ట్ చేసినారు. ఎంఎస్బి అంటే మట్కా సారా బెట్టింగ్లకు మార్చేసినారు మీరు. మీరు అబద్ధం ఆడితే కూడా ఆ అబద్ధాలు అతికినట్లు ఉండాలి. మీరు ఈ మట్కా సారా బెట్టింగ్ ఆగేవి లేదంటే భావితరాలకి ఏం జవాబిస్తున్నారు మీరు, ఏం సందేశం ఇస్తున్నారు మీరు? అంటే ఈ మట్కా సారా బెట్టింగ్లను మీరు పేటెంట్ హక్కులు ఏమైనా తీసుకున్నారా? పేటెంట్ హక్కులు అంటే ఏమి? ఒక కార్ రూపొందించేటప్పుడు అలాంటి మోడల్ ఎవరు తీయకూడదని పేటెంట్ హక్కులు తీసుకుంటారు. మరి మీరేమన్నా ఎంఎస్బికి మీరేమన్నా పేటెంట్ హక్కులు తీసుకొని మా ఆదోనిలో ఈ మట్కా సారా ఇవి ఆగితే నా ఆదాయం తగ్గిపోతుంది, నా రౌడీ మామూలు రావాలని మీకు బాధ ఏమైనా కలుగుతూ ఉందే? ఆదోని జనాల కష్టాల్ని చూసి మన ఆదోని డైనమిక్ ఎమ్మెల్యే పార్థసారథి గారు మంత్రులకి అధికారులకి వినతి పత్రం ఇస్తున్నారు. అయ్యా, మా ఆదోని నియోజకవర్గము కర్ణాటక రాష్ట్రంకి అతి సమీపంగా ఉంది, మా ఆదోని రాష్ట్ర మా ఆదోని నియోజకవర్గము దరిద్రమైన స్థితిలో ఉంది, అక్కడ నీరు లేదు, అక్కడ మాకు ఉపాధి లేదు అని ప్రతి మంత్రులకి పోయి మాకు ఈ అమౌంట్ కేటాయించండి, మా ఆదోని ప్రజల ఆకలి కేకలు తీరాలంటే నాకు డబ్బు ఇవ్వండి అని ఆయన ఆదోని ప్రజల బిడ్డల కోసము ఆయన భిక్షమెత్తుతున్నాడా? నువ్వు ఏ రోజైనా ఈ ఇలాంటి పని చేసినావా? నువ్వు ఏ రోజైనా సాయిప్రసాద్ రెడ్డి గారు మీరు ఏ రోజైనా అసెంబ్లీలో మా వాయిస్ వినిపించినారా? మంత్రులకు కానీ అధికారులకు కానీ మాకు డబ్బు ఇవ్వండి అని మీరు ఏ రోజైనా అడిగినారా? మరి అలాంటి మంచి పని చేసిన వ్యక్తికి నువ్వు ఎద్దేవా చేస్తావా? ఆ మీరు ఎద్దేవా చేసినందుకు మీ విఘ్నతకే వదిలిపెడుతున్నాము. సాయిప్రసాద్ రెడ్డి గారు, మీరు ఆదోనిలో డెవలప్మెంట్ లేదంటున్నారు. మా ఆదోనిలో బీబీ బీబీసీ న్యూస్ వినే అవసరం లేదు. మీరు చాయ్ పే చర్చ అని మార్నింగ్ మీరు ఫ్లా ఫుట్పాత్లో హోటల్స్ ఉంటాయి, అలాంటి హోటల్ కాడ పోయి వినండి పార్థసారథి గురించి. ఒక మేధావి టీచర్, రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఒక ఐదు మంది టీచర్ని వేసుకొని చెప్తున్నాడు, అయ్యా పార్థసారథి గెలిచిన మరుసటి రోజు నుంచే ఆదోనిలో కర్ఫ్యూ పడింది అంటున్నాడు. నేను అడిగినాను, ఏమయ్యా కర్ఫ్యూ ఎక్కడుంది అని. సాయి ప్రసాద్ రెడ్డి దండుపాళ్యం బ్యాచ్ నలభై యాభై మంది ఏదైతే ఆరు మార్నింగ్ ఆరు గంటల నుంచి వాళ్ళు సర్వేలు చేసి కబ్జాలు ఎక్కడుంది, ఎక్కడైతే పంచాయతీలు ఉన్నాయి, అలాంటి దండుపాళ్యం బ్యాచ్కి అందరికీ కర్ఫ్యూ పడింది. అది పార్థసారథి కర్ఫ్యూ, దండుపాళ్యం నీ దండుపాళ్యం బ్యాచ్కి అని మేధావులు అనుకుంటున్నారు. ఈరోజు ఆదోని ప్రజలు నీ దండుపాళ్యం బ్యాచ్ తిరగడం లేదు కాబట్టి మీ అనుభవిస్తున్నారు. కానీ ఆదోని ప్రజలకు స్వేచ్ఛ ఉంది. కేవలం నీ దండు పేదం పేరుకే కర్ఫ్యూ పడిందని జనాలందరూ హ్యాపీగా ఉన్నారయ్యా. నువ్వు ఎమ్మెల్యే హ్యాండ్సప్ చేస్తున్నారు. మరి మా పార్థసారథి మా పార్థసారథి గారు గెలిస్తే తొడగొట్టినారు సాయిప్రసాద్ రెడ్డి గారు. పార్థసారథి గెలిస్తే నేను సన్యాసం తీసుకుంటానని. పార్థసారథి మా సాయిప్రసాద్ రెడ్డి గారు, మీరు జమీందార్కి కుటుంబంని ఉంచిన వ్యక్తి, మీరు మాట ఇస్తే మాట తప్పరని ఆదోన్లో మంచి టాక్ ఉంది. మరి ఆ మాట పోగొట్టుపోతున్న పోగొట్టుపోతా ఉంది. మీరు జల్దీ సన్యాసం ఎప్పుడు తీసుకుంటారు చెప్పండి, నేను రెడీ ఉన్నాను. మీకు కలసము, మీ కాళేశం కాళేశం బట్టలు మొత్తం తీసుకొని రెడీ ఉన్నాను. కాషాయం బట్టలు అన్నకి జహాపనా జమీందార్ ఎక్స్ఎమ్మెల్యే గారు, జహాపనా మేరా తోఫా ఖుబూల్ కీజియే, జల్దీ మీరు మాట తప్పొద్దండి అన్న. ఒక రెండు రోజుల్లో
फिर लेना क्या हो गया लेना, फिर लेना।
వద్దు, వాయిస్లో వద్దులే, ఒక రెండు రోజుల్లో మంచి సబ్జెక్ట్ పెడతాను, రేపు కానీ ఎల్లుండి కానీ అన్న. వద్దు వద్దులే అన్న, దీంట్లో వద్దు. రైట్ రైట్ దాన్ని
బాబు అయిపోయా కదా, ఫోటో తీసుకుంటామా?
Right sir.